Telangana రాష్ట్రం సాధన అనేది చిన్న పిల్లాన్ని అడిగినా ఈ మలిదశ ఉద్యమం కేసీఆర్ గారి నాయకత్వంలో దేశంలో 33 పార్టీలను ఒప్పించి తెలంగాణ తెచ్చిన మాట ప్రతి ఒక్కరికి మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎవరెన్ని మాట్లాడినా కానీ దానికి కేంద్రంలో అందరూ సహకరించింది కాదనట్లేదు. కేంద్రంలో 33 పార్టీలలో కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, అనేక పార్టీలు, సుష్మా స్వరాజ్ గారు కావచ్చు, సోనియా గాంధీ గారు కావచ్చు, సహకరించింది. కానీ కష్టపడ్డది, ప్రాణాలకు తెగించి ఇక్కడ కొట్లాడింది కేసీఆర్ గారి నాయకత్వాన్ని సంగతి మర్చిపోవద్దు. అసలు ఉద్యమాన్ని సృష్టించి, ఉద్యమాన్ని పోషించి 14 సంవత్సరాలు కన్న కష్టాలు పడ్డటువంటి కేసీఆర్ గారిని తక్కువ చూపిస్తే మాత్రం అది మంచి పద్ధతి కాదని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇందులో ప్రతి ఒక్కరి కీర్తి, ఎవరి కీర్తి వాళ్ళకు ఉంది. ఇలా ఈ ప్రభుత్వం చేయాల్సింది, మాకు 10 సంవత్సరాల అవకాశం కల్పించింది. తెలంగాణ ఉట్టిగా రాలే. నేను కూడా ఇక్కడ జైల్లో ఉన్న 2 రోజులు, హైదరాబాద్లో ఉన్న, ఇక్కడ మహబూబ్నగర్ జైల్లో ఉన్న ఎన్నో కేసులు అయినాయి. ఎంతోమంది అన్నారు, లక్ష్మీరెడ్డి గారు కానీ మేము కానీ అన్నారు, ఎంతోమంది చనిపోయారు తెలంగాణ ఉద్యమంలో. సువర్ణ నుంచి మొదలుకుంటే శ్రీకాంత్ చారి, ఈశాన్ రెడ్డి వరకు ఎంతోమంది, వేల మంది. ఇలా అన్ని రాష్ట్రాల పరిస్థితి వేరు, తెలంగాణ రాష్ట్ర పరిస్థితి వేరు. అన్ని రాష్ట్రాలకు తెలంగాణ రాష్ట్రాలకు పోలికలే ఉండవు. ఇది ఒక స్వతంత్ర దేశంగా ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఇలాంటి ప్రాంతాన్ని భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత విలీనమైన ప్రాంతం ఇది. గొప్ప చరిత్ర గల ఈ ప్రాంతాన్ని, సంపదతో, సిరి సంపదతో ఉన్నటువంటి ప్రాంతాన్ని భాష పేరు మీద ఆంధ్రప్రదేశ్ కలిపిన తర్వాత అప్పటి నుంచే ఉద్యమాలు వచ్చినాయి. కానీ ఎన్నో ఉద్యమాల్లో ఎంతోమంది అమరయ్యారు, ఎన్నో ఉద్యమాల్లో ఎంతోమంది దాన్ని వదిలిపెట్టింది. కానీ కేసీఆర్ గారు జెండా పట్టుకున్నప్పటి నుంచి తెలంగాణ జెండా రాష్ట్రం వచ్చేంత వరకు, ఢిల్లీ పోయేటప్పుడు కూడా నేను ఒట్టిగా పోతున్నా, తెలంగాణను తీసుకొనే వస్తా అని చెప్పిండు. తెలంగాణ తీసుకొని మేమందరం దాదాపు 2 నెలలు అక్కడనే ఉండి తెలంగాణ తీసుకొని ఇక్కడ వచ్చినాం. చాలామందికి తెలియదు, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళకి కానీ పాల్గొన్న వాళ్ళకి కానీ తెలంగాణ గురించి చాలామంది తెలియదు. కానీ తెలుసుకుంటే ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళకి తెలుస్తుంది. ఇవాళ మేము ఒక్కటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ప్రజల సహకారంతో సంబంధ వర్గాలతో తెలంగాణ వచ్చింది కాదనం. విద్యార్థులు ఎన్నో త్యాగాలు, ఉద్యోగులు ఎన్నో త్యాగాలు, కుల సంఘాలు, ప్రజా సంఘాలు ఎంతోమంది త్యాగాల ఫలితంగా వచ్చింది. మాకొచ్చిన ఈ 10 సంవత్సరాల్లో వచ్చిన నాటి నుంచే ఈ ప్రజలు తెలంగాణ ఎందుకు కావాలని కోరుకున్నారో దాని మీద దృష్టి పెట్టినాం. దాని మీద దృష్టి పెట్టినామా లేదా మీరు చూసుకోండి ఒకసారి. 2014 కన్నా ముందు తాగునీటి పరిస్థితి ఎట్లా ఉండే, 14 తర్వాత తాగునీటి పరిస్థితి ఎట్లా ఉంది? ఇంటింటికి నల్ల ఆ రోజు ఉండేనా? ఊరికొక బోరు ఉండే, ఇవాళ ఇంటికో నల్ల అయింది. ఊరికొక బోరు ఉన్న ప్రాంతం నుంచి నది నుంచి నీళ్ళు తెచ్చి ట్యాంక్ కట్టి ఇంటికో నల్ల ఇచ్చిన పరిస్థితి, బిల్లు లేకుండా ఉచితంగా నీళ్ళు ఇచ్చినటువంటి పరిస్థితి ఈ దేశంలో ఎక్కడైనా ఉందా ఒకసారి చూడండి. అరకోర కరెంటుతో కన్న కష్టాలుండే. బాధ్యతలు చేపట్టిన రోజు నుంచే రైతాంగానికి కన్నీరు ఎట్ట తుడవాలని కరెంటు మీద దృష్టి పెట్టినాం. ఇలా 6 నెలల్లో కరెంటు వచ్చిందా లేదో చూసుకోండి. రైతుల పెట్టుబడి మీద దృష్టి పెట్టినాం, రైతులకు పెట్టుబడి ఇచ్చినమా లేదో దృష్టి చూసుకోండి. పండిన పంట ఎట్లా మనం అమ్మాలి అని కొనుగోలు కేంద్రాలు ఈ భారతదేశంలో ఎక్కలేని కొనుగోలు కేంద్రాలు పెట్టినమా లేదా ఆలోచన చేయండి. కరోనా సమయంలో పారిపోతున్న సమయంలో కూడా రైతు బంద్ చేసి, రైతు బీమా వేసి వడ్ల కొనుగోలు కేంద్రాలను కూడా మేము పెట్టినమా లేదా ఒక్కసారి ఆలోచన చేసుకోండి. భేషజాలకు పోకండి, కక్ష సాధింపులకు పోకండి, పరిపాలన మీద దృష్టి పెట్టండి. తెలంగాణ రాకముందు చెప్పులు లైన్లో పెట్టి క్యూ ఉంటుండే పిండి సంచులకు కానీ విత్తనాలకు కానీ. మరి 10 సంవత్సరాల్లో మేము అలాంటి పరిస్థితి వచ్చినామా? ఇప్పుడు ఎందుకు వచ్చింది దృష్టి? ఇప్పుడు ఎందుకు వచ్చింది మళ్ళీ చెప్పులు లైన్ అనేది? దృష్టి పెట్టండి, దయచేసి పరిపాలన దృష్టి పెట్టండి. నకిలీ విత్తనాల మీద కఠినమైన చర్యలు చేపట్టినాం. మరి మళ్ళీ నకిలీ విత్తనాలు వచ్చినాయి, విత్తనాల కొరత లేకుండే మళ్ళీ విత్తనాల కొరత ఏర్పడ్డది, రైతుల చావులు స్టార్ట్ అయినాయి, అభద్రత స్టార్ట్ అయింది. దృష్టి పెట్టండి. ప్రభుత్వ పాలనా యంత్రాంగము మేము కంటిన్యూ చేసిన దాన్ని కంటిన్యూ చేస్తూ మీ మార్కు కూడా ఏం కావాలో చేసుకోండి. మీ మార్కు ఎట్లా ఉండాలి, మీ ప్రభుత్వాన్ని కూడా దృష్టి పెట్టండి. విమర్శలు చేయడము, విమర్శ చేసే వాళ్ళ మీద ఇంకా ఏదో మాట్లాడటము కాదు. అక్కడ 6 నెలలు అయిపోయింది, 11-12% అయిపోయింది. మీ ప్రభుత్వంలో మీరు ఇచ్చిన హామీలు నెరవేరుచుకుంటేనే మీకు ఒక మార్కు పడుతుంది. మిమ్మల్ని నమ్ముకొని మీ హామీలు నమ్మి ఓటేసింది కదా, ఆ హామీలు నెరవేర్చడంలో దృష్టి పెట్టండి. కానీ అవన్నీ వదిలిపెట్టి తెలంగాణ చిహ్నాలపైన, తెలంగాణ ఆల్రెడీ చేసిన దాని మీద మార్చడం అనేది పెట్టుకోకండి. ప్రభుత్వానికి మంచిది కాదు, తెలంగాణ సమాజానికి మంచిది కాదు. వేల మంది చనిపోయినటువంటి తెలంగాణ ఇది, ప్రాణాలు అర్పించే తెలంగాణ ఇది. అనునిత్యం తెలంగాణ ప్రజానీకాన్ని మీద దృష్టి పెట్టినందుకే పాలమూరు జిల్లా కరువు జిల్లా ఏ రకంగా తయారైంది, వలసల జిల్లా ఏ రకంగా తయారైంది, బతకాలంటే పాలమూరుకు పోయి బతకొచ్చు అనే స్థాయికి ఎన్ని వేల మంది వచ్చి కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ నుంచి మన బార్డర్లో బతుకుతున్నారో ఒక్కసారి ఆలోచన చేయండి. మాకు ఇచ్చిన అవకాశాన్ని మేము దుర్వినియోగం చేయలే.
ఒక్క పార్క్ లేకుండే 2000 ఎకరాల పార్క్ కట్టాలి అని ఆలోచన చేసినాం. తెలంగాణ బిగ్గెస్ట్ పార్క్ కట్టాలని చేసినాం. ఒక కాలేజ్ లేకుండే మెడికల్ కాలేజు తెలంగాణలో ప్రైవేట్గా మెడికల్ కాలేజ్ మామనాలు తేవాలని చెప్పి చేసుకున్నాం. పెద్ద హాస్పిటల్ కట్టాలని చెప్పి ప్లాన్ చేసుకున్నాం. 26,000 ఎకరాల్లో పెద్ద ఎకో పార్క్, 26,000 ఎకరాల్లో పెద్ద జంగల్ సఫారీ అని చెప్పి పెద్ద జూ ఏర్పాటు చేయాలని చెప్పి ప్లాన్ చేసుకున్నాం. ఉదండపూర్ కరీంనగర్ రిజర్వాయర్లను కంప్లీట్ చేసుకున్నాం. పాలమూరు ఆకలి తీరాలంటే 2 రిజర్వాయర్లు కంప్లీట్ అయితే పాలమూరు బతుకులు బాగుపడతాయని, కాలువలు దోక్కుంటే సరిపోతాయి నీళ్ళు వచ్చే పరిస్థితి తెచ్చినాం. 90% పనులు కంప్లీట్ చేసుకున్నాం. ఒక పుణ్యక్షేత్రం మన్నెంకొండ పుణ్యక్షేత్రానికి రోప్వే నిర్మాణానికి టెండర్లు కంప్లీట్ చేసుకున్నాం. ఒక మంచి హోటల్ను నిర్మించుకొని చేసుకున్నాం. టూరిజం పెద్ద హోటల్ను నిర్మించుకొని ప్లాన్ చేసుకున్నాం. IT టవర్ను కట్టుకున్నాం. రెండో IT టవర్కు ప్లాన్ చేసుకున్నాం. రింగ్ రోడ్డు కంప్లీట్ చేసినాం. బైపాస్ రోడ్, ఇంకో బైపాస్ రోడ్ నడుస్తుంది. మిగిలింది టీడీగుట్ట నుంచి అప్పనపల్లి వరకు కూడా కంప్లీట్ చేసి హైదరాబాద్ మాదిరిగా రౌండ్గా రింగ్ రోడ్ కావాలని చెప్పి ప్లాన్ చేసుకున్నాం. మురికి కూపంతో దోమలతో సడ్డట్లో ఉండే దాన్ని ఉదండాపూర్ రిజర్వాయర్ నీళ్లు, కృష్ణా నీళ్లు పెద్ద చెరువు నింపి ఆ మురుగునీరుకు ఎస్టీపీ సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ ద్వారా నీళ్ళని బయటకు వదలాలని చెప్పి ప్లాన్ చేసుకున్నాం. టెండర్ వరకు వచ్చినాయి. టౌన్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి జియో ఇష్యూ చేసుకున్నాం, దాదాపు 296 కోట్లు. దాన్ని టెండర్ కంప్లీట్ చేసుకోవడానికి ప్లాన్ చేసుకున్నాం. హాస్పిటల్కు హైదరాబాద్కు రోజుకు 100 అంబులెన్స్ పోతున్నాయి, ఇక్కడనే బతకాలని చెప్పి ప్లాన్ చేసుకున్నాం. ఇక్కడ ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా నిండుగా ఉండేటట్లు అన్ని జిల్లాల వాళ్ళు ఇక్కడనే ప్రైవేట్లు అంటే ప్రైవేట్ల, గవర్నమెంట్ అంటే గవర్నమెంట్ల ఒక మెడికల్ హబ్ లాగా ఏర్పాటు చేసుకున్నాం. బయటి దేశం నుంచి పేషెంట్లు హైదరాబాద్లో అపోలో, యశోదకు వస్తున్నారు ప్రైవేట్ హాస్పిటల్లో. మహబూబ్నగర్ ప్రైవేట్ హాస్పిటల్లో కూడా క్వాలిఫైడ్ డాక్టర్స్ ఉన్నారు. ఇక్కడ కూడా రావాలని చెప్పి వెబ్ కౌన్సిల్ ద్వారా అక్కడ దాదాపు 700 మంది డాక్టర్లతో, విదేశాల్లో డాక్టర్లతో తయారు చేసుకున్నాం. ఎన్నెన్నో పథకాలు, 100 ఎకరాల్లో జేఎన్టీ క్యాంపస్ పెట్టాలని జేఎన్టీ క్యాంపస్ను జియో తెచ్చుకున్నాం. డెంటల్ కాలేజీకి ప్రపోజల్ తయారు చేసుకున్నాం. లా కాలేజీకు ప్రపోజల్ తయారు చేసుకున్నాం. బ్యూటిపల్లి నుంచి 100 ఫీట్ రోడ్డుకు ప్లాన్ చేసుకున్నాం. మేము ఇచ్చినటువంటి ఆ సమయాన్ని వృధా చేసుకోలేదు. ఇవన్నీ వదిలిపెట్టి ఎంతో కష్టపడ్డాం మేము. 14 ఏళ్ళు మేమందరం కష్టపడి తిండి తిప్పలు లేకుండా తిరిగి, గ్రామ గ్రామాలు తిరిగి, ఊరు ఊర్లు తిరిగి తెలంగాణ తెచ్చుకున్నాం. మా చేతనైనంత మేము చేసినాం. మీ దృష్టిలో మేము చేసింది ఏం కనిపించకపోతే మీరు ఏదైనా చేయండి, మీరు ఎంత చేస్తారో చేయండి, మేము కూడా హర్షిస్తాం. అరే మాకన్నా గొప్పగా చేసిరండి, మాకన్నా గొప్ప ప్రభుత్వం బాగా చేస్తుందని. కానీ కక్షలకు కక్ష సాధింపులకు పోయి తెలంగాణ ఆగం మాత్రం చేయొద్దని చెప్పి ఈ ఉత్సవాల సందర్భంగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇది తెగబడ్డ తెలంగాణ, ఇది తిరగబడ్డ తెలంగాణ, ఉద్యమాలకు పురిటిగడ్డ తెలంగాణ. మావోయిస్టు ఉద్యమం నుంచి, నక్సల్బరీ ఉద్యమం నుంచి, సాయుధ పోరాటం నుంచి, తెలంగాణ ఉద్యమం నుంచి అనేక పోరాటాలకు పుట్టినది ఇది.
మీరు అనేక అంశాలు ఉన్నాయి, లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి, మరి బీసీ జనగణన చేయాల్సింది ఉంది, దాని మీద దృష్టి పెట్టండి. సకల జనుల సర్వే మాదిరిగా ఒకే రోజు అవుతుంది. బీసీ జనగణన మీద దృష్టి పెట్టండి, రిజర్వేషన్ల పైన దృష్టి పెట్టండి, ముఖ్యంగా రైతాంగం రైతులను ఆదుకునే దానిపైన దృష్టి పెట్టండి. పెండింగ్ ప్రాజెక్టులు తొందరగా కంప్లీట్ అయ్యేటట్లు ప్లాన్ చేసుకోండి. మేము పెండింగ్ ప్రాజెక్టులు కంప్లీట్ చేసినాం. అంతకుముందు కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ కావచ్చు, నెట్టెంపాడు కావచ్చు, ఇంకా అనేక రకాల కోయిల్ సాగర్ కింద అన్నీ కూడా మేము చేసినామనిలే, పెండింగ్ ప్రాజెక్టులు కంప్లీట్ చేసినామని చెప్పినాం. మీరు కూడా ఈ పెండింగ్ కంప్లీట్ చేసుకోండి, కంప్లీట్ చేయండి, దాని మీద దృష్టి పెట్టండి దయచేసి. పోరాటాల ఫలితంగా వచ్చినటువంటి తెలంగాణ భవిష్యత్తులో ఎలాంటి పోరాటం లేకుండా, ఎలాంటి ఆకలి చావు లేకుండా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండేటట్లు మీ ప్రయత్నం కూడా చేసి మరి మీకు ఇచ్చిన 5 సంవత్సరాల పీరియడ్ను మీరు కూడా ఉపయోగించుకుంటే బాగుంటుంది తప్ప పరస్పర విమర్శలతో కక్ష సాధింపులో చేసుకుంటే జరిగేది ఏం లేదు. దానివల్ల ఫలితం శూన్యం. ఇప్పటికే 11-12% అయిపోయింది. కనుక దాని మీద దృష్టి పెట్టాల్సిందిగా నేను మీ ద్వారా విజ్ఞప్తి చేస్తాను.